నేటి ఆధునిక సమాజంలో ప్రతి ఒక్కరూ మానసిక ఒత్తిడికి గురవుతున్నారని నర్సరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు తెలిపారు. గుంటూరు స్తంభాల గరువులో నూతనంగా ఏర్పాటు చేసిన వర్తమాన్ యోగా ట్రైనింగ్ సెంటర్ ని ఆదివారం ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించడం జరిగింది. మానసిక ఒత్తిడిని అధిగమించేందుకు యోగా సాధన ఎంతో దోహదపడుతుందని చెప్పారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరుచుకోవాలని కోరారు. అదేవిధంగా యోగా సాధన వలన కలిగే ప్రయోజనాలని యోగా గురువులు ఆది నారాయణ, మల్లికార్జునరావు మీడియాకు తెలిపారు.
జూబ్లీ హిల్స్ హైదరాబాద్ అక్కడ ఆ కోర్సెస్ అన్నీ ఉంటాయి. యోగా టీచర్స్ ట్రైనింగ్ బ్రాంచ్ స్టార్ట్ చేస్తున్నాం. నెక్స్ట్ నుంచి ఇక్కడ కూడా యోగా టీచర్స్ ట్రైనింగ్ కోర్సెస్ ఉంటాయి, సర్టిఫికేట్ కోర్సెస్.
యువ కిషోరం నర్సరావుపేట పార్లమెంటు సభ్యులు శ్రీ కృష్ణదేవరాయలు గారు, అదేవిధంగా ఈ సంస్థ అధినేతలు మా సోదరి శ్రీమతి భాగ్యలక్ష్మి గారికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు చేసుకుంటూ, జనరల్గా మనందరికీ తెలిసినటువంటి విషయమే, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా భారతదేశం వైపు చూస్తూ ఉంది. మోడీ గారి యొక్క పిలుపు మేరకు జూన్ 21వ తేదీన అంతర్జాతీయ యోగ దినోత్సవము, మొన్ననే డిసెంబర్ 21వ తేదీన అంతర్జాతీయ ధ్యాన దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. ప్రపంచ సంస్థ అయినటువంటి ఐక్యరాజ్య సమితి.
టీచర్ని. 2016 నుంచి నేను యోగా టీచర్స్కి ట్రైన్ చేస్తూ ఉన్నాను. అయితే రీసెంట్గా మేము ఇంకొంచెం ప్రీమియంగా ఎక్కువ మంది టీచర్స్ని తయారు చేయాలి, సొసైటీకి అందించాలి అనే ఉద్దేశంతో హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో వర్తమాన్ యోగా అనే హెడ్ సెంటర్ స్టార్ట్ చేశాము. దానికి తోడు ఇంకా ఇప్పటి వరకు నేను చేసిన టీచర్స్ ట్రైనింగ్స్ వల్ల చాలామంది యోగా టీచర్స్ ఉన్నారు. ఖమ్మం, వరంగల్, గుంటూరు, విజయవాడ, ఇలా త్రూ అవుట్ ఏపీ అండ్ తెలంగాణలో. వీళ్ళందరి సహాయ సహకారాలతోటి వాళ్ళని కూడా సమాజంలో మంచి సేవ చేసే విధంగా ప్రోత్సహించాలని కొన్ని రీజనల్ సెంటర్స్ ప్లాన్ చేశాము. అందులో ఫస్ట్ రీజనల్ సెంటర్ మన గుంటూరులో స్టార్ట్ చేస్తున్నాము, వర్తమాన యోగా. సెకండ్ ఇది, ఫస్ట్ హైదరాబాద్, సెకండ్ గుంటూరు, నెక్స్ట్ వరంగల్, ఖమ్మంలో కూడా స్టార్ట్ చేయబోతున్నాము. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మంచి యోగా టీచర్స్ని సమాజానికి అందించి తద్వారా అందరినీ ఆరోగ్యంగా ఉంచడానికి మేము ప్రయత్నించాలి అని. అందులో భాగంగా ఎస్ఎస్ యూనివర్సిటీ బెంగళూరు, దానికి సంబంధించిన యోగా టీచర్స్ ట్రైనింగ్ ఉంటుంది. సో యోగా అలయన్స్ USA నుండి RYT 200, RYT 300, RYT 500, వాటికి తోడు ఏరియల్ యోగా అండ్ ఇన్ యోగా. కొద్దిగా ఏజ్ ఎక్కువ ఉన్నా, హెల్త్ ఇష్యూస్ బాగున్నా కూడా ఎక్కువ రిజల్ట్ వచ్చే విధంగా ఉంటుంది ఇన్ యోగా. దాన్ని కూడా టీచర్స్ ట్రైనింగ్స్ ఇవన్నీ గుంటూరులో మేము స్టార్ట్ చేయబోతున్నాము. ఇక్కడ గుంటూరులో మాకు మల్లికార్జున గురూజీ చాలా సపోర్ట్గా ఉన్నారు. దాంతోపాటు మా చుట్టుపక్కల ఉన్న అందరి గురూజీ సహాయ సహకారాలతోటి ఈ వర్తమాన్ యోగా రీజనల్ సెంటర్ గుంటూరుని మేము డెవలప్ చేయాలని కోరుకుంటున్నాము. Thank you.